అల్లు అర్జున్ది మేము ఎలక్షన్కి ఎప్పుడైతే నంద్యాల వెళ్ళి సపోర్ట్ చేశాడో ఆ రోజు నుంచి మేము మెగా ఫ్యాన్స్ ఎవరైతే సీనియర్ మెగా ఫ్యాన్స్ ఉన్నారో అందరూ పక్కన పెట్టేసామన్నా. ఇప్పుడు నిన్న ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో ఇది ఇది ఇంకా మాకు ఇంకా ఇంకా సెట్ అయిపోయింది.
దాంతో కన్ఫర్మ్ అయిపోయింది.
ఇంకా లేదు మాకు అల్లు అర్జున్ అనేది మాకు లేదు. ఇంటర్నల్గా వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఉండొచ్చేమో కానీ, ఎందుకంటే గంగోత్రి సినిమా రోజు నా లాస్ట్ టెన్త్ ఎగ్జామ్ లాస్ట్ రోజు నాడు నేను గంగోత్రి సినిమాకి వెళ్ళాను. నేను లాస్ట్ టెన్త్ ఎగ్జామ్ రోజు నాడు ఒక మెగాస్టార్ అల్లుడు సురేఖ గారి అన్న కొడుకు అని చెప్పేసి వెళ్ళాము తప్పించి అల్లు ఫ్యామిలీ అల్లు రామలింగ మనవడు అని చెప్పేసి మేము సినిమాకి వెళ్ళలేదు. సో ఫ్యూచర్ కూడా అంతే అలాగే ఉంటుంది. అది తనే రిలీజ్ అవుతాడు రేపు పొద్దున్న, ఇప్పుడు కాదు. ఒక సినిమా రెండు సినిమాలు దెబ్బ పడితే ఆ నొప్పి ఎలా ఉంటుందో మేము చూపిస్తాం. ఆ రోజు ఎందుకు దూరం మాటలు మాట్లాడాం,
మెగా నుంచి బయటకు వచ్చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లు తెలుసు.
వచ్చినామండి హ్యాపీ కదా. మాకు ఎందుకండి ఆడికి ఫ్లెక్స్లు కట్టి అవి కట్టి ఈ కట్టి మాకే బొక్క కదా, మానేస్తాం. మాకు వచ్చేమనండి, దానికి ఇబ్బంది ఏముంది అసలు, నో ఇష్యూ.
అంటే అందరికీ ఫ్యాన్స్ ఉంటారు, నాకు ఆర్మీ ఉందని చెప్పి. మెగా ఫ్యామిలీకి మర్రి చెట్టు లాంటి వారు మెగాస్టార్ చిరంజీవి గారు.
ఎస్,
అల్లు అర్జున్ గారు నిన్న కాంట్రవర్సీ స్టేట్మెంట్ ఇచ్చారు, నాకు నచ్చినోడికి నేను సపోర్ట్ చేస్తా, నచ్చినట్టు నేను ఇలాగే ఉంటాను, దానికి మీ సమాధానం ఏంటి?
అదే వాళ్ళ పర్సనల్ గురించి నేను మాట్లాడినా, చేసుకునే చేసుకోమను.
అంటే ఆ స్టేట్మెంట్ మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి అంటారు.
ఆయన ఆ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారో నాకు తెలియదు. సపోర్ట్ చేయండి, చేయాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి. అంటే ఏంటంటే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు నువ్వు వాడికి హెల్ప్ చెయ్యకరా, వాడు మంచోడు కాదు, ఫ్రెండ్స్ గురించి చెప్తే ఇంట్లో వాళ్ళు వాడు ఫ్రెండా అని వాడిని ఎదవనే అంటారు ఇంట్లో వాళ్ళు. సో వాడికి నువ్వు హెల్ప్ చేస్తాను చెయ్యి, నీ ఫ్రెండ్షిప్ అది. బట్ ఇంట్లో వాళ్ళు తెలియకుండా చెయ్యాలి. సో నీ పర్స్ పబ్లిక్ పబ్లిక్ చేయకూడదు, బట్ అది పొలిటికల్ కాబట్టి పబ్లిక్గానే చేయాల్సి వచ్చింది, దానికి ఆప్షన్ లేదు.
పబ్లిక్గా చేయకూడదు.
అతను అంతటా అతను సపోర్ట్ జస్ట్ కేవలం ఒక సపోర్ట్ చేయడానికి వెళ్ళారు ఫ్రెండ్గా, అంతకు మించి ఏమీ ఇలా. కానీ అతను చెప్పిన స్టేట్మెంట్లో ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తున్నట్టు ఉంది.
ఫైనల్ క్వశ్చన్, ఇప్పటికీ అల్లు అర్జున్ మెగా హీరోనా కాదా? బయటకు వచ్చేద్దామని చూస్తాను.
మెగా హీరో మెగా హీరోగానే వచ్చాడన్న. బట్ ఏంటంటే ఫ్రా ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు అల్లు అర్జున్ ఆ స్టార్డమ్ వేరు, నాకు మెగా ఫ్యామిలీ కంటే అల్లు అర్జున్ అల్లు ఫ్యామిలీ అంటాను నేను. ఎందుకంటే ఆయన అల్లు రామలింగయ్య గారి దగ్గర నుంచి వచ్చిన అల్లు అర్జున్, అల్లు రామలింగయ్య గారి ద్వారా మెగా స్టార్ ఇచ్చి ఆయన స్టార్డమ్ను ఆయన పెంచుకున్నారు.
అల్లు అర్జున్ని అంటే సినిమాల్లో తీసుకుని డాడీ సినిమాతోనే పరిచయం అయ్యారు ఆయన ఇండస్ట్రీ స్క్రీన్ మీద. దాని తర్వాత గంగోత్రికి సపోర్ట్ చేశారు మెగాస్టార్ చిరంజీవి.
గంగోత్రికి సపోర్ట్ చేశారు. సపోర్ట్ అనేది టూ హండ్రెడ్ పర్సెంట్. అంటే ఆ చిన్నతనంలో మనం సినిమాలు చూడడం తప్ప సపోర్ట్ కానీ వీటి గురించి మనకేం తెలియదు. అప్పుడెంత బచ్చాగా నేను అప్పటి గురించి మాట్లాడాలంటే నేను. సో ఆ తర్వాత తెలుసుకున్న విషయాలు కానీ చూసిన విషయాల ద్వారా ఏంటంటే చిరంజీవి గారు సపోర్ట్ అల్లు అర్జున్కి ఉంది.
అంటే పబ్లిక్ ప్లాట్ఫామ్ లో మెచ్యూర్డ్గా మాట్లాడితే బాగుంటుంది అల్లు అర్జున్ అని చాలా మంది అంటున్నారు. సో దానికి ఏం చెప్తారు ఫైనల్?
ఎవరు ఇష్టం వచ్చినా వాళ్ళు మాట్లాడుతున్నారండి ఈ టైంలో. మెచ్యూరిటీ గురించి ఎవరు ఆలోచించట్లేదు.
ఆలోచించట్లేదు.
ఎవరికి స్టేట్మెంట్ తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, తీసుకునే వాళ్ళు ట్రోల్ చేస్తారు.
ఓకే,
ట్రోల్స్ తీసుకునే పట్టించుకొని ఉంటే ముందుకు వెళ్ళాం. మాట వదిలేశాడు. పుష్ప టూ చూసుకుందాం. పుష్ప టూకి అయితే నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ అయితే ఎన్ని ఇదే లెవెల్లో ఉంటుంది.
హైప్ ఇండియా లెవెల్లో బాగుందా?
ఎందుకంటే పుష్ప టూ అనేది హీరో పరంగా కాంట్రవర్సీ పరంగా పక్కన పెడితే స్టోరీ అనేది కంప్లీట్ చేయాలి. సో పుష్ప వన్
సో మీ మెగా హీరోలంతా ఒకటే అంటారు.
ఆ పరంగా ఒకటే హీరోల కంటే ఫ్రాంక్ అయిపోయి అందరూ ఒకటే అన్న. ఈ సినిమా బాగుంటే చూస్తాం, బాగాలేకపోతే చూడం. అభిమానం ఉంటే ఇంకొకసారి ఎక్కువ చూస్తాం, ఎక్కువ పొగుడుతాం. అంతకు మించి ఇంకొక తిట్టే తిట్టాను నేనైతే.
ఫైనల్ గా బాస్
ట్విట్టర్లో ఎక్కడ పడితే అక్కడ పడితే గొడవ పడుతుంటారు, ఫ్యాన్ వార్ జరుగుతుంటే చూసుకోవాలా
అంటే సక్సెస్ వచ్చాక కొంచెం యాటిట్యూడ్ వచ్చింది అని చెప్పేసి చాలా మంది అంటున్నారు, నిజమేనా అది?
అన్ అనుకోవచ్చు. కనిపిస్తున్నాయి నేషనల్ అవార్డు రావడం వల్ల దానివల్ల కనిపిస్తున్నాయి. బట్ ఏదో ఏదో ఒక రోజు తెలుసుకుంటాం.
కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మర్చిపోకూడదని కొంతమంది మెగా ఫ్యాన్స్ చాలా మంది అంటున్నారు.
అవును, నేను మెగా ఫ్యాన్, నేనే చెప్తున్నా. త్వరలో మనం ఇంతకుముందు కూడా ఎలా వచ్చాం, పవన్ కళ్యాణ్ అప్పుడు అప్పుడు ఆ రోజులు ఎలా హెల్ప్ చేశారు తెలియదంటే అందరూ హెల్ప్ చేశారు. అంటే అల్లు అర్జున్ రావడానికి. బట్ ఈరోజు గుర్తించుకోలేదు అల్లు అర్జున్. బట్ ఆర్మీ అంటున్నారు, మరి సరిహద్దులు ఉండే ఆర్మీ అది వాళ్ళెవరు మరి? వాళ్ళైతే నా దృష్టిలో వాళ్ళు ఆర్మీ, ఆయనకి ఆర్మీ అంటున్నారు, వాళ్ళ ఆర్మీ అయితే మరి అది ఆయన ఆలోచించారు. నేను కాంట్రవర్ట్లేదు బాబు, మీరు ఆలోచించండి బాబు అల్లు అర్జున్ ఫ్యాన్స్. కొంత అలా ఊ అంటే మీరు మీ జగన్ ఫ్యాన్స్ కలిపి ఏట్రా ట్రోల్ ట్రోలింగ్ చేస్తున్నారు, ఆలోచించండి ఏం మాట్లాడుతున్నారు. ఒకలాగా పవర్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ట్విట్టర్లో వస్తే మీరు పక్క వెళ్ళిపోతారు, వాళ్ళు రావట్లేదు, వాళ్ళంతా రాజకీయాలు బిజీ అయిపోయారు అందరూ. వాళ్ళు ఊ అంటే గొడవ వస్తే పట్టించుకోవట్లేదు, ఊ అంటే వస్తే మాత్రం పక్క మీలాంటి వాళ్ళు అందరూ అయిపోద్ది. వాళ్ళు రాజకీయాలు బిజీ అయిపోయారు అందరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరు జన సైనికులు, గుర్తించండి.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. జనాలకు అప్పుడు నచ్చింది కాబట్టి ఆయన అదే స్టైలిష్ స్టార్గా కూర్చోబెట్టారు. మేబీ ఇప్పుడు నచ్చకపోతే ఏ స్టార్ని చేస్తారో మనకు తెలియదు. అంటే నేను కోపంగా చెప్పట్లేదు, నచ్చింది అంటే ఒకప్పుడు వాళ్ళకి నచ్చవచ్చు, ఇప్పుడు నచ్చకపోవచ్చు. ఇదే నచ్చిన ప్రజలు అల్లు అర్జున్ గారికి ఆ స్టేజ్లో పెట్టారు.
అంటే నేను ఇంతే ఇలాగే ఉంటానని చెప్పేసి అన్నాడు ఆయన.
అదే ఎవరిష్టం వాళ్ళకి. ఇప్పుడు అప్పట్లో మెగాస్టార్ మేనల్లుడు అనే చెప్పి అర్జున్ గారికి ఆ స్టేజ్లో పెట్టారు. ఇప్పుడు వాళ్ళందరికీ చాలా కాలినట్టు ఉంది, చాలా మంది వెయిట్ చేస్తున్నారు మూవీ కోసం. సో ఇప్పుడు ఏమైనా ప్రాబ్లం వస్తే అప్పుడు నచ్చే వాళ్ళు అందరం ఎక్కించారు. ఇప్పుడు అదే మనుషులు ఏం చేస్తారో నాకైతే తెలియదు, నాకు సంబంధం లేదు, నాకు అడగండి.
I was always passionate about accounting and its wide applications. I look up to the successful business analysts and tax professionals. Sun's bachelor programs are powered by market relevant studies and industry leading practices.
Sun International, Hyderabad, Visakhapatnam.